ఆ వినతి పత్రాన్ని తమరికి అందజేస్తున్నాము. ముఖ్యంగా జేఏసీ మహబూబ్నగర్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ నుంచి అందరు ఏజెంట్లను ఏకమై, అన్ని సంఘాలను ఏకమై మేము ఒక రిప్రజెంటేషన్ మీకు తెలియడం ఏంటంటే, ముఖ్యంగా గత రెండు సంవత్సరాల నుంచి లేఅవుట్స్లో ఉన్న ప్లాట్లు అయితే కోర్టుకు ద్వారా తెచ్చుకున్నారో ఆ రిజిస్ట్రేషన్ మళ్ళీ చేస్తలేరు. అదేవిధంగా క్రిస్టియన్పల్లి గ్రామ గ్రామ శివారులో సర్వే నెంబర్ ఎనభై ఎనిమిది, తర్వాత నాలుగు వందల ఎనభై మూడు సర్వే నెంబర్ కూడా ప్రొవిషన్ నెంబర్ అని ఆ రిజిస్ట్రేషన్ కూడా చేస్తలేరు. దానికి సంబంధించిన ఆర్డీఓ ఆఫీస్ నుంచి కూడా జియో కాపీ మీకు వచ్చింది, అయినా కూడా అది పక్కకు పెడుతుంది రిజిస్ట్రేషన్. ఆ దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అదే అదేవిధంగా ఏనుగొండ శివార్లో యాభై ఐదు సర్వే నెంబరు, అది యాభై ఐదు సర్వే నెంబర్ అనేది దాదాపు ఇరవై ఎకరాల పైచీలకు ఉంది. దాంట్లో కొంత భాగమే రెండు ఎకరాలు మాత్రమే ప్రొవిజన్ ఉండడం వల్ల మిగతా సర్వే నెంబర్ కూడా రిజిస్ట్రేషన్ చేయడం లేదు చేయడం లేదు కాబట్టి దాన్ని కూడా పరిశీలించి కొన్ని రిజిస్ట్రేషన్ చేయాలి. ఆ రిజిస్ట్రేషన్ ఆపుతా ఉన్నారు. అదేవిధంగా ఇంతకుముందు ఏవైతే మున్సిపాలిటీ నుంచి మనం అబ్స్ట్రాక్ట్ కాపీ తెస్తుంటే ఇప్పుడు ఆ మున్సిపాలిటీ ఆఫీస్లో అబ్స్ట్రాక్ట్ కాపీ ఇవ్వకపోవడం వల్ల అవి కూడా మీరు రిజిస్ట్రేషన్ చేస్తలేరు. ఇంతకుముందు అబ్స్ట్రాక్ట్ కాపీ రెండేళ్ల కింద అబ్స్ట్రాక్ట్ కాపీ ఇస్తుండ్రే, ఇప్పుడు ఇవ్వడం లేదు. అక్కడ అడిగితేనేమో రికార్డ్ సెక్షన్ అబ్స్ట్రాక్ట్ కాపీ ఆపడం జరిగింది, మేము ఇవ్వడం లేదు అని చెప్తున్నారు. ఇంతకుముందు ఉన్న సబ్ రిజిస్టర్లు, ఇంతకుముందు అయితే మనం ట్యాక్సీ రిసిప్ట్ కానీ వాళ్ళ డెత్ సర్టిఫికేట్ కానీ లీగల్ లీగల్ సర్టిఫికేట్ పెట్టుకొని అప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని గ్రామ పంచాయతీలు మనకు ఉన్నాయో ఆ గ్రామ పంచాయతీలో కూడా వాళ్ళ ఫోర్ ఫాదర్ చనిపోతే వాళ్ళ పిల్లలకు కూడా పార్టీషన్ చేసుకోవడానికి కూడా వాళ్ళు ఉన్న ఎవరైతే సెక్రటరీస్ ఉంటే కొంతమంది జీపీలో ఉన్న సెక్రటరీస్ ఇస్తున్నారు, కొంతమంది ఇస్తలేరు. అవి కూడా మీరు రిజిస్ట్రేషన్ చేయడం లేదు. ఇలా అనేక సమస్యలు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉన్నాయి కాబట్టి చాలా మంది ప్రజలు కానీ ఏజెంట్లు కానీ సతమతం అవుతా ఉన్నారు. రైటర్స్ కూడా చాలా ఇబ్బందులు, చిన్న చిన్న తప్పులు ఉన్నా కూడా మన డాక్యుమెంట్ పంపిస్తే అక్కడ ఉన్న కొనుక్కున్న వాళ్ళు కానీ అమ్మిన వాళ్ళు కానీ ఎంత పరిచయం అవుతారు, వేరే వేరే ఊర్ల నుంచి వస్తారు మేడం. కాబట్టి మీరు అన్ని క్షుణ్ణంగా ఆలోచన చేసి దాదాపు ఒక్కొక్క డాక్యుమెంట్ ఐదైదు రోజులు ఆరు రోజులు తిప్పి పంపిస్తే వాళ్ళు ఎన్ని రోజులు వాళ్ళ పనులు వదులుకొని వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి, అన్ని ఆపేస్తే ఎంత ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి ఒకసారి మీరు మీరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ఇవన్నీ అంశాలపైన కూడా మీరు పరిశీలించి ఒకసారి డిఆర్ సార్ దగ్గర కూడా మీరు చర్చ చేద్దాము. మళ్ళీ వాళ్ళు మళ్ళీ రేపు కలుస్తాము తప్పకుండా. ఈ ఈ సబ్ డివిజన్లో కాదు, చాలా సబ్ డివిజన్లు అవుతున్నాయి. తప్పకుండా ఇక్కడ కూడా మెయిన్గా మన Krishanpalli eighty eight survey number, four eighty three survey number, పెనుగొండల fifty five survey number ఒకసారి పరిశీలించి దాని గురించి రిపోర్ట్ తెచ్చుకుంటే దానికి సంబంధించిన మేము అవి ఆర్టీఓ ఆఫీస్ నుంచి కూడా కాపీ తెచ్చినాము. అది రిఫరెన్స్.